Hello friends, Simply Swetha ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఏ దిశలో తల పెట్టుకొని నిద్రిస్తే మంచిదో ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్ర ప్రకారం మనం పడుకునే చోటు మరియు తల ఎటువైపు పెట్టుకొని నిద్రపోవాలి అనేది చాలా ముఖ్యం. ఈ నేపథ్యంలో ఏ దిశలో నిద్రిస్తే మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఉత్తర దిశలో తల పెట్టుకొని పడుకుంటే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వాస్తుశాస్త్ర ప్రకారం ఉత్తర దిశలో తలపెట్టి నిద్రపోకూడదు. ఈ దిశలో నిద్రపోవటం వల్ల బ్లడ్ ప్రెషర్ పెరిగి పీడకలలు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనసు కూడా నియంత్రణలో ఉండదంటారు. ఉత్తరంలో తల ఉంటే మృత్యుయోగమని కొందరు నమ్ముతారు. తలని ఏ దిక్కున ఉంచినా సరే కానీ ఉత్తరం వైపు మాత్రం ఉంచకూడదు. అలాగే ఉత్తరం వైపు తల పెడితే దక్షిణ దిశ యముడి స్థానం కాబట్టి కాళ్ళు అటువైపు పెట్టడం మంచిది కాదు. దక్షిణ దిశ వైపు తలపెట్టి నిద్రపోవచ్చు, అది యమస్థానం. వాస్తు ప్రకారం ఈ దిశలో తలపెట్టి పడుకోవడం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఈ దిశలో నిద్రించడం వల్ల ఆరోగ్యానికి, ఆయుష్కి చాలా మంచిది. అన్ని రకాల మానసిక సమస్యలు తొలగుతాయని నమ్ముతారు. తూర్పు దిశ వైపు తలపెట్టి నిద్రపోవచ్చు. తూర్పు దిక్కు ఇంద్రస్థానం, కుబేరస్థానం. ఇంద్రుడు దేవతల అధిపతి కాబట్టి అది దేవతల దిక్కు. దక్షిణం తరువాత రెండో సరైన దిక్కు తూర్పు తలపెట్టి పడుకోవటం. దక్షిణాన తలపెట్టి పడుకోవటం సాధ్యం కాకపోతే మీరు తూర్పున తలపెట్టి పడుకుంటే మంచిది. ఇలా చేయటం ద్వారా దేవతల ఆశీర్వాదాలను పొందుతారని నమ్ముతారు. ఈ దిక్కు వైపు తలపెట్టి నిద్రిస్తే లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుందని నమ్ముతారు. అలాగే ఈ దిశలో తలపెట్టి నిద్రించటం వల్ల ఏకాగ్రత పెరుగుతుందని విశ్వసిస్తారు. పడమర దిశలో ఎప్పుడూ తలపెట్టి నిద్రించకూడదు. ఎందుకంటే ఈ దిశలో మీరు నిద్రించినప్పుడు కాళ్ళు తూర్పు దిశలో ఉంటాయి. తూర్పు దిక్కు దేవతలను సూచించింది కాబట్టి దిశగా కాళ్ళు పెట్టడం దోషమని నమ్ముతారు. తెలుసుకున్నారు కదా ఏ దిక్కున తలపెట్టి నిద్రిస్తే మంచి ఆరోగ్యం కలుగుతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.